హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే రిటర్న్ హైదరాబాద్ ఉంది, అందుకోసమని మామిడికాయలు బీకనీకి మామిడి తోటకు వచ్చినాము. ఇదే అన్నమాట మా మామిడి తోట.
చిలక ఫుల్గా
ఇదిగోండి చెట్లో నుండి మాగి ప కింద పడిన మామిడి పండ్లు. ఇదిగోండి కవర్ కూడా మీ ముందే తీస్తున్నా. ఇదిగోండి చూసారా ఎంతలా మాగి టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, చెట్టులో మాగి కింద పడ్డవి కాబట్టి. ఇదిగోండి మాది మామిడి చెట్టు చూడండి ఎన్ని ఉన్నాయి కాయలు. ఇదిగోండి అయితే పండి కింద అయితే పడిపోయినాయి. చూసారా ఎంత ఎర్రగా పండిపోయినాయి చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి కాయలు, చెట్టులో పండినవి కాబట్టి. ఎక్ మరీ ఎక్కువ ఏం కాయలేదు, కాసిన కాడికి అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇంకొక చెట్టు. ఇదిగోండి ఇదిగోండి ఎలా రాలిపోయాయి చూడండి, మాగిపోయి కాయలు. ఇవి కాయలు. ఇదిగోండి ఇవి, ఇదైతే కవర్ కట్టలేదు, కాకపోతే మాగి కింద అయితే పడిపోయింది. ఇంకా అయితే మామిడికాయలు తెంపలేదు, జస్ట్ ఇంతకు ముందే వచ్చాము. జస్ట్ చెట్టు కింద చూసేళ్ళకే ఇదిగోండి మామిడికాయలు అయితే మాగిపోయి అయితే కింద పడిపోయినాయి.
ఓకే. ఓకే. ఓకే.
సూపర్ టేస్ట్ ఉన్నాయి చూడండి. మీలో ఎంతమందికి ఇలా చెట్లో మాగినవి తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి.